నమస్కారం ప్రజలారా. అవినాష్ రెడ్డి నోట్లో ఏలు పెట్టినా కొరకడు, అవినాష్ రెడ్డికి పొళ్ళు లేవు, అవినాష్ రెడ్డి చాలా పిల్లోడు అని చెప్పి మాట్లాడు రవీంద్రనాథ్ రెడ్డి జగన్ మేనమామ. సరే ఆయన ఏం మాట్లాడినాడు ఇందాం, ఎందుకంటే ఈడ మా పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా ఉండదని చెప్పి ఈ సందర్భంగా నేనైతే తెలియజేసుకుంటూ వీడియో అయితే చేస్తున్నా. దయచేసి కింద మీ కామెంట్ రూపంలో మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తెలియజేయండి అని చెప్పి కోరుకుంటూ ఇక వీడియోలోకైతే పదాం ప్రజలారా. చూద్దాం అసలు ఏంది కథ ఏంది అనేది విందాం.
అవినాష్ రెడ్డికి అక్కడ ఏముంది, ఏం జరిగిన తర్వాత వాళ్ళ బావమరిది శివప్రకాష్ రెడ్డి గారు ఫోన్ చేస్తే అక్కడికి పోయిన వ్యక్తి అక్కడ పోయిన తర్వాత ఆయన గంగిరెడ్డి గారు ఏదో చేస్తుంటే
ఏం చేస్తున్నాడు నా ఈ అవలే మాటలు కదా. ఏ ఏమి చేస్తున్నాడు గంగిరెడ్డి? ఏమి అవినాష్ రెడ్డి ఏమి ఆయనకు వివేకానందం సార్కి ఏమన్నా శారన్నం వేసి ఏమన్నా తినిపించాడా? శారన్నం వేసి దాంట్లో నెయ్యి వేసి ఏమన్నా కలిపి పిసికి ఆమె నోట్లో ఏమన్నా పెడుతున్నాడంటయా? ఏమి మాట్లాడుతున్నావు నువ్వా? నీకేమన్నా ఒకరోజు అర్థమవుతుందా ఏం మాట్లాడేది? ఈ నిన్న మన శరీరంలో ఏం మాట్లాడిందా? అవినాష్ రెడ్డి చిన్నాయన్ని చంపినాడు, చంపిన వాడినే పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు అన్నా అని చెప్పింది. దీనికి ఏమి సమాధానం చెప్తావా? ఎవడికి చెప్తావు దీనికి సమాధానం అంట? ఈరోజు నువ్వు మాదిరి మాట్లాడుతీవి, ఇది నాకు మేము చచ్చితేవి దీన్ని ఎత్తిపోసుకొని సావలేక నీకేమి నువ్వు మాట్లాడిపోతావు? ఇటు చూడు అట్టు కూర్చోన్నాడు, ఏమి తెలియని అమాయకుడలా ఇటు కూర్చోన్నాడు అవినాష్ రెడ్డి. ఈడు అమాయకుడు, ఈడా మనుషులు ప్రాణాలు తెచ్చేవాడు. ఈడు వీటికి టికెట్ ఇచ్చి ఈరోజు షర్మిల పోటీ చేస్తుంది, నాకు ఈడు ఓడిపోవాలని చెప్పి కంకణం కట్టుకున్నారు మన పార్టీలో ఉండేవాళ్ళే. నీకు అది తెలియలా? షర్మిలాకి సపోర్ట్ చేస్తాము ఆడబిడ్డకి నేను, ఆయమి మన ఆడబిడ్డే కదా, ఆయమి కూడా రాజశేఖర రెడ్డి బిడ్డే కదా, ఆయమిగా మనం సపోర్ట్ చేస్తాంలే. వీడికి చేసాము, చేసిన కాడికి పెట్టాడు ఎంత పొడుగు గెడ్డ అందరికని. ఏమి తెలియదంట అమాయకుడు అయినా అవినాష్ రెడ్డి. సరే ఏమి తెలియకంటే పోలీసులు ఫోన్ చేయొచ్చు కదా, ఏందో చేసుకుంటున్నారంట. ఏం చేసుకుంటున్నారు? నేనా పనుకోన్నారు వాళ్ళు ఇద్దరాడా ఏందో చేసుకుంటున్నాడంట. ఈడు ఉడికే పోయి చూసినాడంట. ఏమిటికి ఎవలే మాటలు మాట్లాడి మిమ్మల్ని మెంగ పెడతావే, మేము దీన్ని ఎత్తిపోసుకోలేక చేస్తున్నాము, అన్నేమో ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండాలిరా స్వామి అంటా ఉంటే నువ్వు ఇటాటి అవలే మాటలు మాట్లాడితే మేమేం చేస్తావాలి ఇప్పుడు? సరే ఎందా ఉండుగా,
అమాయకంగా నిలబడుకొని చూస్తున్నాడు తప్ప
అమాయకుడు నోట్లో ఏలు పెట్టకూడదు, కొరుకుతాడు కొరకడో తెలుస్తుందా? పెట్టేమన్నా నోట్లో?
ఇంకో రకమైన కార్యక్రమం కాదు. ఈయన తుడిసింది లేదు, ఏం లేదు. గంగిరెడ్డి గారి పాత్ర అయితే
ఈయన తుడిసింది లేదంట, అంటే తుడిసే కాడి బినాడు. మరి తుడుచా ఉన్నప్పుడు ఆడ గొడ్డల పోటు వేసినప్పుడు దేనికి ఈడు మాట్లాడలేదు? అవినాష్ రెడ్డి మాట్లాడవచ్చు కదా, మాట్లాడి నే ఏంది నీ పని చేస్తున్నావు, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయొచ్చు కదా, సరే సునీతారెడ్డికి ఫోన్ చేయొచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేయొచ్చు కదా, మూడు గంటలకు భారతీరెడ్డి పిఏ ఎందుకు ఫోన్ తీశాడు, ఎందుకు చేసి మాట్లాడినాడు?
సరే, చిన్నాయన చచ్చిపోతే ఎందుకైతే జగన్మోహన్ రెడ్డి రోడ్డు మార్గంలో వచ్చాడో, ఫ్లైట్లు దొరకలా, ఏం హెలికాప్టర్లు దొరకలా, ట్రాక్టర్లో వచ్చా వచ్చారు హైదరాబాద్కు మధ్యాహ్నంకు. ఈయన సంధ్యాలు వచ్చాడు, సంధ్యాలు వచ్చి ఆడ లైవ్లో చూసిట్టు బయటకు వచ్చి ఆమెనా అంతా చెప్పను మళ్ళాడు ఎక్స్ప్రెషన్తో కూడా కబెట్టు కొట్టుకొని ఆమె బాత్రూంలో పడి రక్తం అంతా కారింది, తుడిచాడు. ఆడ ఓయా స్వామి ప్రపంచానికి తెలుసు, మీరు ఊరికే దీన్ని ఇసిపెట్టేయండి, అవినాష్ రెడ్డికి అవినాష్ రెడ్డికి సంబంధం లేదు అనేది కాదు కానీ పక్కన పెట్టి వివేకానంద రెడ్డి గారి కేసు విషయం మీరు పక్కన పెట్టండి, మీరు ఏం మాట్లాడినా దొరికిపోతారు, ప్రజలు ఎవరు నమ్మలేదు, మరి ఐదేళ్ళ నుంచి ఏమి పెరిగి కట్టలు కడతారా? నా ప్రశ్న అది. ఎందుకంటే అన్న ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉండాలని కోరుకునేటువంటి మనిషిగా నేను చెప్తున్నా.
ఖచ్చితంగా ఉంది. ఖచ్చితంగా గంగిరెడ్డి గారు చేసినారు కాబట్టి అప్పుడు తెలియదు. గంగిరెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు ఇద్దరు చాలా క్లోజ్ గా ఉంటారు కాబట్టి.
కాదు, ఇప్పుడే తుడసలేదు తుడసలేదు అంటావు, మళ్ళా ఏం తెలియదు అంటావు, ఇప్పుడు ఏంటో దొరికిపోలా? ఇదే మనం నోరు తెరిచే చాలు పట్టుకుంటా అన్నా. వాళ్ళు ఏం చిన్నగా వస్తారా టీవీల్లో, చిన్నగా మాట్లాడతారా తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు? ఈరోజు నేను మాట్లాడాల్సి వస్తుంది. నేను దీని గురించి అసలే మనం ప్రస్తావన వద్దులేపా, నేను చూసే వీడియో ఇది, కానీ ఈ ప్రస్తావన ఎందుకులే మనకు మనకు వద్దులే అనుకుంటే నువ్వు ఏడ పానిచ్చినావు, నన్ను పానిచ్చినావా? పానీలే కదా. నేనేం మాట్లాడ ఎందుకు మాట్లాడాలంటే వీళ్ళందరూ మాట్లాడతారు, నేను విశ్లేషణ నీకుంటా ఉంటే మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. అందుకు నేను చెప్పాను మన అవినాష్ రెడ్డి ఓడిపోతాడు కడప పార్లమెంట్లో, మన అవినాష్ రెడ్డి ఓడిపోతాడు నేను కానీ మాట్లాడుకుంటే, అందుకనే మాట్లాడాల్సి వస్తుంది.
సో ఆయన ఆయన పక్క పక్కల ఒకటే మంచంలో పండు పండుకునే కార్యక్రమం, ఒకటే కంచంలో తినే కార్యక్రమం చేస్తున్నారు అనమాట. ఎర్రగంగిరెడ్డి అని చెప్పేసి వివేకానంద రెడ్డి అని కమ్మడి ఉంటాడు అనమాట. ఆయన ఆయన పాత్ర ఖచ్చితంగా ఉంది. సో ఆయన చేస్తూ ఉంటే ఈయన ఆపలేకపోయి ఉండొచ్చు.
అంటే ఏం ఏ ఎందుకు ఆపలేకపోయి ఉండొచ్చు? పోలీసు వారికి ఫోన్ చేయొచ్చు కదా, నీకు ఫోన్ చేయొచ్చు నువ్వు బావు, నీకు ఫోన్ చేయొచ్చు నువ్వు బావు అంట. ఎంపీ కదా ఆయన, ఆయన ఏం చిన్న పిల్లోడా, సామాన్యుడా, సామాన్య కార్యకర్త లేదంటే ఏమనుకుంటున్నావు? Member of parliament M P Y S Avinash Reddy, అది తెలుసా నీకు? పోనీ అటైనా ఎంపీ ఫోన్ చేయడు, ఎంపీకి తెలియదా ఏ విధంగా కాపాడేది, ఏ విధంగా మనుషులను కాపాడేది ఎంపీకి తెలియదు అంటయా? ఇదో ఇప్పుడు మళ్ళా దొరికినావు. ఈ వద్దు నా, నువ్వు మాట్లాడితే దొరుకుతావునా, మాట్లాడితే మనం దొరకటమేను. ఎందుకు ఊరికే మా నోర్లు పోయి గొంతులు పోయి సత్తనాం అరిసి అరిసి అరిసి, ఎందుకంటే అన్న ముప్పై సంవత్సరాల అధికారంలో ఉండాలని.
ఎందుకంటే ఎంతో క్లోజ్ గా వివేకానంద రెడ్డికి చాలా క్లోజ్ గా ఉండే వ్యక్తి ఈయన ఏదో చేస్తున్నాడులే అని చెప్పేసి అనుకుని ఉండవచ్చు అనమాట.
ఏ మళ్ళా మాడతాడు, ఏమి చేస్తారయ్యా? ఏమన్నా రసమానం ఏమన్నా బిస్కి ఏమన్నా నోట్లో పెడతాడా ఎట్టయ్యా స్వామి చెప్పు.
సో అమాయకంగా ఆయన నిలబడుకొని పాపం ఈ విషయం ప్రజలందరికీ తెలియజేసే కార్యక్రమం ఫోన్లో చేస్తూ ఆ కార్యక్రమం చేస్తాను తప్ప.
ఏ కార్యక్రమం చేసినామో ఏమో రాష్ట్రానికి అందరికీ ఈరోజు నువ్వు వివరంగా చెప్పినావు. మొన్న శర్మిల చెప్పింది, మా బతుకులు ఇంకేం చేయాలో మాకు అర్థం కావడంలే, మేమేమో నూట డెబ్బై సీట్లు నూట డెబ్బై ఐదు గెలిచాలనే లక్ష్యంగా మేము ఉన్నాము. సరే ఏమవుతుందో అంతా వివేకానంద రెడ్డి, రాజారెడ్డి, రాజన్న ఆశీస్సులతో మనమైతే ముందుకు పోదామని ప్రజలారా దయచేసి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.